నమస్తే, మీరు చూస్తున్నది CH9TV news. అమరావతిలో మాక్ అసెంబ్లీలో పాల్గొననున్న ఎస్ ప్రవళిక వార్తలు. చిత్తూరు జిల్లా ఐరాల మండలం ఎం పైపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన 9వ తరగతి విద్యార్థిని ఎస్ ప్రవళిక పూతలపట్టు నియోజకవర్గ స్థాయిలో ఎంపికైంది. ఈ నెల 26న అమరావతిలో జరగనున్న రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మాక్ అసెంబ్లీలో ఆమె పాల్గొననుంది. ఈ సందర్భంగా పాఠశాల HM Bhanuprasad, guide teacher P Himagiri Reddy, అలాగే ఉపాధ్యాయులు ప్రవళికను అభినందించారు. ఇదే పాఠశాల 10వ తరగతి విద్యార్థిని కె మానస కూడా కీర్తి సాధించింది. పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా మండల, జిల్లా స్థాయి వ్యాసరచన పోటీల్లో మొదటి బహుమతి గెలుచుకుంది. జిల్లా ఎస్పీ తుషార్ డూడి చేతుల మీదుగా ప్రశంసా పత్రం, 5,000 రూపాయలు నగదు బహుమతి అందుకుంది. ఇద్దరు విద్యార్థులను పాఠశాల ఉపాధ్యాయులు అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. చిత్తూరు జిల్లా వార్తలతో CH9TV news.
Chittoor జిల్లా ఐరాల మండలం జెడ్పీ హై స్కూల్ ఎం పైపల్లి ఐరాల మండలం ప్రధానోపాధ్యాయులుగా నేను జూన్లో బాధ్యతలు తీసుకున్నాను. ఇక్కడ ఈ పాఠశాలలో చేరిన వెంటనే ముఖ్యంగా నేను మా ఉపాధ్యాయులందరూ కలిసి పిల్లల్ని అన్ని రంగాల్లో కూడా మనం ముందు తీసుకోవాలని ఒక ప్రణాళికతో మేము ముందు పోతున్నాము. దాంట్లో భాగంగానే మాకు ఈ మధ్య జరిగిన రెండు కాంపిటీషన్స్, అంటే ఫస్ట్ ఒకటి సెక్సువల్ అబ్యూస్ అని మామూలుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కండక్ట్ చేసినారు చిత్తూరులో. దాంట్లో మా పాఠశాల తరఫున మానస్ అనే అమ్మాయి కూడా పాల్గొనడం జరిగింది. దాంట్లో ప్రథమ స్థానం పొందడం, అదేవిధంగా సర్టిఫికేటు, ఆ అమ్మాయికి క్యాష్ ప్రైజ్ 5,000 కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ మండల లెవెల్ నుంచి మా విద్యార్థిని 9th class చదువుతున్న ప్రవళిక అనే అమ్మాయి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయిలో పాల్గొనడం జరిగింది. దేనికి సంబంధించిందంటే ఇది ముఖ్యంగా కాన్స్టిట్యూషనల్ డే. కాన్స్టిట్యూషన్ అనేది మామూలుగా మండల లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి కాన్స్టిట్యూషన్ లెవెల్లో అక్కడ మళ్ళీ కాంపిటీషన్ నిర్వహిస్తారు. ఆ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళని రాష్ట్ర స్థాయిలో జరిగే ఈ కాన్స్టిట్యూషన్ డేకి వాళ్ళు ఎన్నిక చేస్తారు. దాంట్లో భాగంగా మా పాఠశాల నుంచి ప్రవళిక అనే అమ్మాయి ఎన్నికైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి కృషి చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరునగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ భవిష్యత్తులో కూడా ఇటువంటి కాంపిటీషన్ అన్నింటినీ కూడా మేము పిల్లల్ని పెంపొందించి పాఠశాల అభివృద్ధికి తోడ్పడతానని భావిస్తూ thank you చేస్తాను. Thank you. నిర్వహించిన పోటీల్లో ఆ అమ్మాయి పాల్గొనడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్.
జిల్లా స్థాయి పోటీల్లో మా ప్రధానోపాధ్యాయుల వారు చెప్పినట్లు ఈ పాఠశాల చాలా మంచి పేరున్నటువంటి పాఠశాల. గతంలో ఇక్కడ నుండి చదివినటువంటి చాలామంది చాలా స్థాయిలో ఉన్నారు. ప్రస్తుతానికి మన్యం జిల్లా కలెక్టర్ కూడా మన నక్కల ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లా ఈ పాఠశాల విద్యార్థి. అలాగే ఇంకా చాలామంది చాలా రకాలుగా వివిధ రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి స్థాయిలో ఉన్నారు. మేము కూడా ఆ పాఠశాల యొక్క పేరు నిలపడానికి కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా వివిధ రంగాలలో పోటీలలో అన్ని మా విద్యార్థులని వాళ్ళ స్థాయిని పెంచుతూ వాళ్ళకి అవసరమైనటువంటి అన్ని రకాల మెటీరియల్ని సమకూరుస్తూ వాళ్ళ యొక్క ప్రతిభను జిల్లా స్థాయిలో వెలుగు చూపడానికి మా వంతు సహకారాన్ని అందిస్తూ ఉన్నాం. ఇక మీదట కూడా ఇలాంటి పోటీలలో ఖచ్చితంగా మా పాఠశాల నుండి కూడా ప్రతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొంటారు. ఇలాగే ప్రథమ బహుమతులు సాధిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ధన్యవాదాలు.
చిత్తూరు జిల్లాలోని ఐరాల మండలంలోని జెడ్పీహెచ్ఎస్ ఎంపైపల్లి స్కూల్లో చదువుకుంటున్నాను. నా పేరు ఎస్ ప్రవళిక. నేను 9వ తరగతి చదువుతున్నాను. ఈ స్కూల్ నాకు అన్ని కాంపిటీషన్లో ప్రోత్సహించడానికి టీచర్సు, హెడ్ మాస్టర్ సారు నాకు ఎంతగానో ప్రోత్సహించారు. ఫస్ట్ స్కూల్ లెవెల్లో నుంచి నేను సెలెక్ట్ అయ్యి మండల్ లెవెల్లోకి వెళ్ళాము. మండల్ లెవెల్ నుంచి సెలెక్ట్ అయ్యి కాన్స్టిట్యూషన్ లెవెల్లో నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. దీనికి కారణం మా స్కూలు, మా హెడ్ మాస్టర్ ఎంతగానో నాకు ప్రోత్సహించారు. వాళ్ళకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మొన్నటికి మొన్న మా కలెక్టర్ గారు కూడా వచ్చి మాకు ఎంతో మోటివేషన్ స్పీచ్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజింగ్ చేయడం జరగడం ద్వారా మేము ఎంతో మోటివేషన్ అయ్యి అన్ని కాంపిటీషన్లను చురుగ్గా పాల్గొంటున్నాము. కాబట్టి నాకు అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
నేను చిత్తూరు జిల్లాలోని ఐరాల మండలం జెడ్పీహెచ్ సెంపైపల్లి పాఠశాలలో నేను 10వ తరగతి చదువుతున్నాను. నా పేరు కే మానస. ఈ స్కూల్లో నేను 6వ తరగతి నుంచి చదువుతున్నాను. 6వ తరగతి నుండి మేము అన్ని రంగాల్లో పాల్గొంటున్నాము. అలాగే రీసెంట్గా నేను పోలీస్ కామెమరేషన్ సందర్భంగా నేను మండల స్థాయిలో పాల్గొని డిస్టిక్ స్థాయిలో కూడా వెళ్ళాము. అక్కడ నాకు మొదటి బహుమతి వచ్చింది. దీనికి మా హెడ్ మాస్టర్ సార్, టీచర్స్ అందరూ కూడా నన్ను ప్రోత్సహించారు. దీనివలన మాకు కానీ మా స్కూల్కి కానీ ఎంతో గర్వంగా ఉంది. రీసెంట్గా కలెక్టర్ గారు కూడా మమ్మల్ని విజిట్ చేశారు. అప్పుడు వారు కలెక్టర్ సార్ కూడా మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు.